హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. వాళ్ళైతే కంచిలోనే మనకి జిగ్జాగ్లో వచ్చాయండి. చాలా మంచి శారీస్ అండి, చాలా బాగున్నాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మన అడ్రస్ అయితే నల్లకుంట శివం రోడ్ బాగంబర్పేటలో ఒక షాప్ ఉందండి. LPT market LB Nagar first floor 101లో అయితే ఇంకో షాప్ ఉంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేయండి. ఎందుకంటే ఫస్ట్ టైం మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు వెంటనే మీకు నచ్చిన శారీ అనేది బుక్ చేసుకోవచ్చు. ఇంకా ఫస్ట్ శారీ అయితే గ్రీన్ కలర్ అండి, చాలా గ్రాండ్గా అయితే ఉంది చూడండి. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. మనకు బుటా కూడా మనకు శారీ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే ఈ జిగ్జాగ్ వర్క్ అండ్ బుటా అనేది కంపల్సరీ వస్తుందండి. ప్రైస్ కూడా మార్కెట్లో అయితే 4500 ఉంది. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ఓన్లీ 3500 రూపీస్ మాత్రమే. మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో ప్లెయిన్ అనేది వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అండి. మనకి చాలా లైట్ వెయిట్ ఉంటుంది. క్లాత్ కూడా మనకి చాలా స్మూత్గా ఉంటుంది. మీకు ఇక్కడే తెలుస్తుంది చూడండి శారీ కూడా. బ్లూ కలర్కి గ్రీన్ కలర్ పళ్ళు వచ్చిందండి, చాలా గ్రాండ్గా ఉంది. ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే మొత్తం డిజైనే ఉంటుందండి. కంచి స్టైల్లో చాలా గ్రాండ్గా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి యాష్ కలర్ అండి. యాష్ కలర్కి మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ చూడండి, ఇలా పళ్ళు వస్తుంది. మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం ఈ డిజైన్ అనేది ఉంటుంది. కడ్డీ బార్డర్ వస్తుందండి. టూ సైడ్ మనకి కాంట్రాస్ట్లో ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంది. కాంబినేషన్స్ కూడా చూడండి, చాలా హైలైట్గా వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి పీచ్ కలర్ అండి. మనకి పళ్ళు వచ్చేసి పర్పుల్ వచ్చింది. 5 ఇంచెస్లో మనకి కడ్డీ బార్డర్ వస్తుందండి టూ సైడ్. ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా జిగ్జాగ్ వర్క్ అనేది వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో మనకి ప్లెయిన్ అనేది ఉంటుందండి. చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. మనకి చాలా లైట్ వెయిట్లో చాలా తక్కువ బడ్జెట్లో వచ్చే శారీస్ అండి ఇవి. చాలా గ్రాండ్గా ఉంటాయి చూడండి. ఇవన్నీ మనకి డిజైన్స్ మొత్తం ఏ శారీకి ఆ శారీ చేంజ్ అనేది అవుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పికాక్ బ్లూ అండి. బూటా కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. మనకి పళ్ళు పింక్ కలర్ ఇచ్చారు.
ఇలా 1 మీటర్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఈ విధంగా అనేది వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుందండి. All over sari. Next colour light గంధం కలర్ అండి. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా 1 మీటర్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి జిగ్ జాగ్ బుటా అనేది వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో మనకి ప్లెయిన్ వస్తుంది. ఓన్లీ 3500 రూపీస్ మాత్రమే. క్లాత్ కూడా మనకి చాలా సాఫ్ట్గా ఉంటుంది అండ్ లైట్ వెయిట్లో ఉంటుందండి. చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్. పళ్ళు చూసుకున్నట్టయితే ఇలా 1 మీటర్ పళ్ళు, మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం లీఫ్ డిజైన్ అండ్ జిగ్జాగ్ వర్క్తో చాలా గ్రాండ్గా వస్తుందండి. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది. నెక్స్ట్ కలర్, క్లాత్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, మనకి చాలా లైట్ వెయిట్ అయితే ఉంటుంది. మీరు షాప్కి విజిట్ అయినా చేయొచ్చు, ఆన్లైన్లో అయినా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. సింగిల్ శారీ కూడా మనం హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి purple with green colour combination. పళ్ళు చూసుకున్నట్టయితే ఇలా 1 మీటర్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చి జిగ్జాగ్ వర్క్ అనేది వస్తుంది. మొత్తం వీవింగ్ అండి, ప్రింటింగ్ కాదు. చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. బ్లౌజ్ కూడా చూడండి మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. మెయిన్ క్లాత్ అయితే చాలా బాగుందండి. మనకి లైట్ వెయిట్ అండ్ సాఫ్ట్ క్లాత్లో చాలా తక్కువ ప్రైస్లో 3500 ఉంది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. నెక్స్ట్ అయితే లక్స్ గ్రీన్ అండి. లక్స్ గ్రీన్కి మనకు పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. కలర్స్ కూడా చూడండి, మంచి కలర్స్ అండ్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. మనకి ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. All over sari. Next colour pink, reddish pink వస్తుందండి ఈ కలరు. అంటే పింక్ కాదు, రెడ్ కాదు, పింకిష్ రెడ్. ఈ శారీకి అయితే మనకి ప్యారెట్ గ్రీన్ పళ్ళు వస్తుంది. ఇలా 1 మీటర్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే మనకి ఫ్లవర్ డిజైన్తో జిగ్జాగ్ వర్క్ వచ్చి చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ అనేది ఉంటుందండి. ఇందులో 10 శారీస్ అయితే ఉన్నాయి, 10 కలర్స్ అయితే ఉన్నాయండి. మీకు ఇంకా సేమ్ కావాలి అన్నా దొరుకుతాయి.
ఆల్ ఓవర్ శారీ. చూసారు కదండి వాళ్ళ వీడియో. ఇవన్నీ ఓన్లీ 3500 రూపీస్లోనే వస్తున్నాయి. ప్లస్ షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంటుంది. మన అడ్రస్ అయితే నల్లకుంట శివం రోడ్ బాగంబర్పేటలో ఒక షాప్ ఉందండి. LPT market LB Nagar first floor 101లో అయితే ఇంకో షాప్ ఉంది. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి సింగిల్ శారీ అయినా తీసుకోండి. Thank you అండి.